ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఆశాంతము ఈ గ్రంథము ప్రాసయతుల్ శబ్దగణము భావముయుక్తుల్ చూసి సరిపడని చోటను ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దవలేను. దిద్దియో దీనా మది కద్దవలేను. మీ సాటి వారికి వ్యాసాటలేదుంటే నా సాటి వారి బ్రతుకే సాటిగా కుండా ఇది దిద్దవలేను. దిద్దీదే నామది అద్దవలేను. ఈ సభయందుయున్న పండితులు ఈ గ్రంథమును శాంతముగా విని శ్రద్ధగా చదివి దీని భావమును చక్కగా గ్రహించిన పిదప ఇందలి యతిగణాప్రాస శబ్దములను విచారించి సరిపడని చోటును చూచి విచారించి చివరి వరకు సరిచేసి నా భావము యుక్తి చెడిపోకుండా దిద్దగలరు. మీరు మీలాంటి పెద్దలకు జనమరణ రహిత పరిపూర్ణ గ్రంథములు ఉత్సాహముతో దిద్దుటకు శ్రమ ఉండదు. శ్రమయుంటే నేను నా వంటి వారు బ్రతుకు ఏమైపోవునో అని తలంచెదను. అంటే ఎవరైతే సభలో ఇటువంటి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు వింటూ ఉన్నారో వాళ్ళు శ్రద్ధగా చదివి దీని భావమును చక్కగా గ్రహించిన పిదప అందలి యతిగణ ప్రాస శబ్దములను విచారించి సరిపడన చోటను చూచి విచారించి చివరి వరకు సరిచేసి నా భావము యుక్తి చెడిపోకుండా దిద్దగలరు. మీరు మీలాంటి పెద్దలకు జనన మరణ రహిత పరిపూర్ణ గ్రంథములు ఉత్సాహముతో దిద్దుటకు శ్రమ ఉండదు. అంటే ఎటువంటి భావముతోటి ఇటువంటి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములో నేను రచయించినానో అటువంటి భావయుక్తిని చెడిపోకుండా మీరు దిద్దగలరు. అంటే మీలాంటి పెద్దలు అంటే ఎవరయ్యా ఇక్కడ పెద్దలు అంటే జనన మరణ రహిత పరిపూర్ణ గ్రంథములు, జనన మరణ రహిత స్థితి ఏదైతే ఉందో ఆటి యొక్క విషయాన్ని సంపూర్తిగా తెలిసిన వారెవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ పెద్దలు. మరి వాళ్ళకే ఇటువంటి ఈ జనన మరణ రహిత స్థితిని ఈ పరిపూర్ణ ఏదైతే ఉందో ఆ పరిపూర్ణ ఈ గ్రంథాలు వాళ్ళకి ఎంతో ఉత్సాహంతో దిద్దుటకు శ్రమ కూడా ఉండదన్నమాట. ఎందుకు శ్రమ ఉండదు అంటే ఈ జనన మరణాలకే అతీతంగా ఉండే ఏ పరిపూర్ణమైతే ఉన్నదో ఆ పరిపూర్ణ స్థితిని సంపూర్తిగా అవగాహన చేసుకున్న వాళ్ళే ఇక్కడ పెద్దలు అంటే. మరి మనము ఏ పాటి వారము ఇప్పుడు ఈ జనన మరణాల్లోనే మనం తిరిగి కొట్టుమిట్టులాడుతూ ఉన్నామా, లేక పోని కొంత సాధన క్రమములో మనం కొంత ప్రయాణం చేస్తూ ఉన్నామా, లేక సంపూర్తిగా పరిపూర్ణ స్థితిని అవగాహన చేసుకొని ఉన్నామా? మనం ఎవరికి వాళ్ళం కానీ మనం ప్రశ్న వేసుకున్నట్లయితే మన యొక్క స్థితి ఎక్కడున్నాము అన్న విషయం మనకు తప్పనిసరిగా తెలుస్తుందన్నమాట. ఎందుకు అంటే ఎవరి ఎవరి అనుభవం ఏదైతే ఉందో వాళ్ళకే వాళ్ళ అనుభవం అనేది సంపూర్తిగా తెలుసుద్దనమాట. ఎందుకు ఈ పదే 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 ఈ పరిపూర్ణ ఎరుక పరిపూర్ణ స్థితుల్ని మనం తెలుసుకోవాలి? ఈ జనన మరణాలు అనేది మనం అనుకున్నా అనుకోకపోయినా సరే ఎటు వస్తున్నాయి కదా, పోతూ ఉన్నాయి కదా, వచ్చిన దాని గురించి పోయేదాని గురించి ఎందుకు మనం అనుకోవాలి? అనుకున్నా అనుకోకపోయినా సరే పుట్టిందెటు సచ్చుద్ది కదా. ఏదో వచ్చాం, ఈ జన్మకేదో వచ్చాము, కొంతకాలం జీవించాము, తర్వాత లేకుండా పోతూ ఉన్నాం. ఇది అందరికీ జరిగే సమానమే కదా, అందరికి జరిగేదే మనకు జరుగుద్ది కదా. ఎందుకు మనం దీని గురించి ప్రయాసపడాలి అని మనలో చాలామందికి అనుమానం అనేది రావచ్చు.
ఎందుకు ఇందు మనకు ప్రయాసపడాల్సి వస్తూ ఉన్నది అంటే, ఈ జనన మరణాలు అనే యొక్క స్థితి ఎటువంటిదంటే, అసలు వాస్తవికంగా జననం అనేది మరణం అనేది లేకనే కల్పింపబడిన యొక్క స్థితి కాబట్టి. అయితే ఈ లేకనే కల్పింపబడ్డ స్థితి ఏదైతే ఉందో దానివల్ల మనం ఈ పుట్టింది లగాయితో ఈ మరణించే వాటికి మన జీవితం ఏదైతే ఉందో అది తాత్కాలికమైన క్షణికమైన సంతోషాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. కానీ వాస్తవికంగా అంతా కూడా దుఃఖంగానే మనం అనుభవిస్తూ ఉన్నాము. మరి అటువంటి దుఃఖాన్ని అనుభవించే యొక్క జీవితం అనేది మనకు అవసరమా అని ప్రతి ఒక్కరము కూడా విచారించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈ దుఃఖంతో కూడుకున్న ఈ జీవితం అనేది ఎందుకు మనకి అని విచారించినట్లయితే తప్పనిసరిగా ఈ దుఃఖాలయంలో నుంచి ఈ జననం మనం ఎప్పుడైతే జన్మించామో, ఈ జన్మించినందుకే మనం పుట్టాము అని అనుకున్నందుకే ఈ దుఃఖం అనేది మనకు తయారవుతూ ఉన్నది. అందువల్ల పుట్టిన తర్వాత మరి కొంతకాలం ఈ దుఃఖాన్ని అనుభవించి తర్వాత మళ్ళీ కనీసం మరణించటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి పుట్టింది లగాయితూ మరణించే మట్టికి అంతా కూడా దుఃఖానికి సంబంధించిన జీవితమే మనం అనుభవిస్తూ ఉన్నాము. ఏ విధంగాను అంటే ప్రతి ఒక్కరము కూడా మనం తాత్కాలికమైన కొంత సుఖానికి సంబంధించిన వాతావరణం మనకి ఏర్పడింది అంటే అది పొయ్యి పోగతలకే ఎమ్మటే మళ్ళీ ఇంకో దుఃఖానికి సంబంధించినది తయారవుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఆ దుఃఖానికి సంబంధించిన వాతావరణం పోయి కొద్దిసేపు ఉండి మళ్ళీ తర్వాత పోయేదలకే మళ్ళీ కనీసం సంతోషానికి సంబంధించిన వాతావరణం తయారవుద్ది. ఈ విధంగా మనం ఉదయం లేచింది మొదలు సాయంత్రం గాఢ సుసుప్తి మట్టికి వెళ్ళిన కాడకి మనం అనేక రకాలుగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్న జీవితాన్నే మనం ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తూ ఉన్నాము. ఇది నిజము అని ఎవరికి తెలుసుద్దంటే మనల్ని మనం పరిశోధన చేసుకొని ఒక్క రోజైనా సరే ఉదయం లేచింది మొదలు సాయంకాలం పడుకున్న మట్టికి ఒక్కటైనా సరే మనం స్థిరంగా ఉండగలుగుతున్నామా లేదా, ఒక్కసారి ఒక ఆలోచన చేసి తర్వాత అదే ఆలోచన మీద సాయంత్రం మట్టికి ఉండగలుగుతున్నామా లేదా అని మనం కానీ యోచించినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఉండటం లేదు అనే విషయం మనకే అర్థమవుద్దనమాట. దీన్నే జగత్ అంటాం. జ అంటే జనించేది, గత్ అంటే గతించేది. ఒక సంకల్పాన్ని మనం వచ్చి దాన్ని గురించి విచారణ చేసి మళ్ళీ అది పోయేటప్పటికి మళ్ళీ కొత్త సంకల్పం ఇంకోటి రానే వచ్చుద్ది. మళ్ళీ దాన్ని విచారించి దానికి సంబంధించిన వాతావరణం చూసుకునేటప్పటికి మళ్ళీ అది పోతూ ఉంటుంది, మళ్ళీ కొత్త సంకల్పం వస్తూనే ఉంటుంది.
అదేవిధంగా ఇక్కడ మనం మూడు అవస్థలంటూ చూస్తుంటాం. ఈ జాగ్రత్త అవస్థ అనేది ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి ఈ జాగ్రత్త అవస్థలో ఇది నిజము, ఇది నిజము, ఇది నిజము అని మనం పాకులాడుతూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా ఈ లోకంలో. అయితే అది నిజమైతే మళ్ళీ మనం నిద్రపోయేటప్పటికి కల స్వప్నం వచ్చేటప్పటికి ఈ జాగ్రత్త అంతా ఎటుపోతూ ఉన్నది, ఏమైపోయిద్దో మనకు తెలియదు. అప్పుడు మళ్ళీ ఒక కలగనేటప్పుడు ఆ కలలో అనుభవించే విధానం మొత్తం ఆ సమయాన అదే నిజము అనుకుంటూ ఉన్నాం. మరి అది నిజమైతే మరి ఈ నిజమేమైపోయింది, ఈ జాగ్రత్తలో మనం అనుభవించిందంత ఏమైపోయింది అని మనకు విచారణే ఉండదు. అక్కడికక్కడే ఏదొస్తే అదే నిజం అనుకుంటూ ఉన్నాం. పోనీ ఈ రెండు పోయినాక గాఢ సుసుప్తి అనేది ఏమీ గుర్తులేని స్థితి అనేది మనకు తయారవుద్ది. అప్పుడు అదే నిజం అనుకుంటున్నాం. ఇప్పుడు మనం అసలు ఎవరమని గాఢ సుసుప్త మనము ఏమి లేకుండా పోయిందా, మనము పొక్కసాట పడుకొని ఎక్కడో కలలుగని ఎక్కడెక్కడో కల ఏదేదో చేసినట్టు ఏదేదో అనుభవించినట్టుగానే కళ మనము లేదు. ఈ జాగ్రత్తలో అనేక రకాల కార్యకలాపాలు చేసే ఏదైతే నిజము, సుఖము, దుఃఖము, అనేక రకాల సంబంధాలు, బంధాలు, బంధువులు, ఇల్లు వాకిలనే తలంపులతోటి కూడుకున్న జీవితం ఏదైతే ఉందో ఇది నిజమా? నిజమంటే ఎటువంటిది అంటే ఎప్పుడు శాశ్వతంగా ఉండి మార్పు చేర్పు లేకుండా ఉండేది ఏదైతే ఉందో అది నిజం. మరి మనం ఇటువంటి ఒకే రకంగా ఉండే జీవితాన్ని మనం చూస్తూ ఉన్నామా, అనుభవిస్తూ ఉన్నామా అంటే ఇప్పుడు ఈ మూడు అవస్థల్లోనే మనకు తేలిపోతుంది. జాగ్రత్త వచ్చినప్పుడు అవునా స్వప్నము లేదు, స్వప్నం వచ్చినప్పుడు అవునా సుసుప్తి లేదు, సుసుప్తి వచ్చినప్పుడు అవునా ఈ రెండూ లేదు. ఏదైతే అది ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క మానవుడే కాదు, ప్రతి ఒక్క జీవరాశి కూడా ఈ మూడు అవస్థలు అనేది ప్రతిరోజు కూడా అనుభవిస్తూ ఉన్నాం కదా. ఏది నిజం లేకుండా మార్పులు చేర్పులు చెందిపోతూ ఉన్నాం కదా. మరి ఏంటిది మనం అనుభవించే జీవితం అంటే ఎప్పుడు మార్పులు చెందే జీవితమే మనం అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాస్తవమైన తత్వం, వాస్తవమైన పరిపూర్ణ తత్వం ఏదైతే ఉందో ఆ పరిపూర్ణ తత్వం అనేది ఎప్పుడూ మార్పులు చెందేది కాదు. మార్పు ఏది చెందుతూ ఉందంటే అందులో నుంచి కదిలిన ఏ ఎరుక గుర్తయితే ఉన్నదో ఆ గుర్తే ఇన్ని మార్పులకి కారణమవుతూ ఉన్నదన్నమాట. కాబట్టి మనం ఈ ఇన్ని మార్పులు అది మనం నిజమో నిజమో అనుకుంటూ ఉన్నాం కాబట్టి ముందు మనం అటువంటి ఆ గుర్తెరిగే ఎరుకుని మనం సంపూర్ణంగా ముందు తెలుసుకొని అది లేదని దాన్ని వదిలిపెట్టే మార్గం ఏదైతే ఉందో అదే ఇక్కడ ఎరుక పరిపూర్ణ యొక్క తత్వము. అదే ఈ జనన మరణాలకే కనీసం తప్పించుకునే మార్గము. ఓం తత్సత్.